Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan blue book జాబితాలోని పేర్లు ఇవేనా? కొన్ని విషయాల్ని ఓపెన్గా చెప్పేయడం జగన్మోహన్ రెడ్డికి సుతారం ఇష్టం ఉండదు. మాటలకు భిన్నంగా చేతల్లో చేసి చూపిస్తారు. ఈ వాదనకు బలం చేకూరేలా ఆయన చేతలు ఆయన 5 ఏళ్ల ప్రభుత్వంలో కొట్టొచ్చినట్లుగా కనిపించాయి. విపక్షంలో ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వంలో తమకు ఎదురవుతున్న సవాళ్లకు ప్రతిగా రెడ్ బుక్ను తెర మీదకి తీసుకొచ్చారు టీడీపీ ముఖ్య నేత నారా లోకేష్. ఇంతకు ఆ రెడ్ బుక్లో ఏముంది, ఎవరి పేర్లు ఉన్నాయన్నది ఇప్పటి వరకు బయటకు రాలేదు. అదే సమయంలో తాము రెడ్ బుక్ను మర్చిపోలేదని, రెడ్ బుక్లో ఉన్న వారిని వదిలేది లేదన్న విషయాన్ని తరచూ లోకేష్ చెప్పడం తెలిసిందే. పలు సందర్భాలలో టీడీపీ కార్యకర్తలు సైతం రెడ్ బుక్ సంగతి ఏం చేశారంటూ సోషల్ మీడియాలో విరుచుకుపడడం తెలిసిందే. ఈ ఒత్తిడి ఎంత ఎక్కువగా ఉందంటే తాను రెడ్ బుక్ను మర్చిపోలేదన్న విషయాన్ని లోకేష్ తరచూ చెప్పుకోవాల్సిన పరిస్థితి. అంతలా ఒత్తిడి ఉంది. ఇవన్నీ చూసిన జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వంలో ఎవరిని టార్గెట్ చేస్తున్న విషయాన్ని చెబుతున్నది లేదు. ఆయన తరచూ jagan 2.0 గురించి చెబుతున్నారు. తాజాగా నిర్వహించిన మీడియా భేటీలో మాత్రం ఆయన లోకేష్ రెడ్ బుక్కు మించిన బ్లూ బుక్ ఒకటి రాస్తున్న విషయాన్ని చెప్పకనే చెప్పినట్లుగా చెప్పాలి. కూటమి ప్రభుత్వంలో తమ పార్టీకి చెందిన నేతల్ని ఎంతలా ఇబ్బంది పెడుతున్నారో, కేసులతో తిప్పలు పెడుతున్నారన్న విషయాన్ని ఆయన అక్షరం పొల్లుపోకుండా చెప్పడమే దీనికి నిదర్శనం. తమ పార్టీ నేతలపై తప్పుడు కేసులు పెడుతున్నారన్న జగన్ అందులో భాగంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్, ఆయన సతీమణి వల్లభనేని వంశీ, జోగి రమేష్ కొడుకు కాకాణి గోవర్ధన్ రెడ్డి, కృష్ణమోహన్ అన్న, ధనంజయ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, బాలాజీ, గోవిందప్ప లాంటి వారిపై కేసులు పెట్టడం, కొందరిని అరెస్టు చేసి బెయిల్ రాకుండా తిప్పలు పెడుతున్న అంశాల్ని ఏకరువు పెట్టారు. తమ ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్టు చేయాలని చూస్తున్నారన్న జగన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇబ్బంది పెడుతున్నారన్నారు. పేర్ని నాని, ఆయన సతీమణి జయసుధను ఇరికించాలని చూస్తున్నారన్న జగన్ కొడాలి నాని, జోగి రమేష్, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు వైవి సుబ్బారెడ్డి, ఆయన కొడుకు దేవినేని అవినాష్, తలసిల రఘురాం, అంబటి రాంబాబు, విడదల రజని, తాటిపర్తి చంద్రశేఖర్, బూచేపల్లి శివప్రసాద్, ఉషాచరణ్, తోపుదుర్తి ప్రకాష్, గోరంట్ల మాధవ్, గౌతమ్ రెడ్డి, మేరుగు నాగార్జున, దాడిశెట్టి రాజా ఇలా అందరిపైన తప్పుడు కేసులు పెట్టి ఎప్పుడెప్పుడు అరెస్టు చేయాలని చూస్తున్నారన్నారు. ఇటీవల సాక్షి జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు ఘటనను ప్రస్తావించిన జగన్ ఆయన బెయిల్ విషయంలో సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబుకు చెల్లుమనేలా ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా జగన్ చేసిన వ్యాఖ్యలు కీలకమని చెప్పాలి. ఎందుకంటే తన వాళ్ళు తనకు సంబంధించి నష్టం కలిగించే వారి వివరాలను సేకరించే విషయంలో ఆయన ఎంత స్పష్టంగా ఉన్నారన్న విషయం అర్థమవుతోంది. సాక్షి ఆస్తుల్ని టార్గెట్ చేసి విధ్వంసానికి పాల్పడ్డారంటూ కొన్ని ఫోటోలను చూపిస్తూ శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ టౌన్ అధ్యక్షులు మెట్టా శైలజ, శ్రీకాకుళం టీడీపీ ఎమ్మెల్యే గుండు శంకర్ సతీమణి గుండు స్వాతి, మాజీ జడ్పీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి, తెలుగు యువత అధ్యక్షుడు మెండా దాస్నాయుడు సాక్షి ఆఫీసుల మీద దాడి చేశారన్నారు. వీరే కాదు, విశాఖ సాక్షి ఆఫీస్ మీద విశాఖపట్నం నగర 26వ ward TDP corporator Mukka Swathi, TDP మహిళా జిల్లా అధ్యక్షురాలు అనంతలక్ష్మి, తూర్పుగోదావరి జిల్లా సాక్షి కార్యాలయంపై Anaparthi BJP MLA Nallamilli Ramakrishna Reddy, Rajanagaram Janasena MLA Battula Balaramakrishna, Vijayawada Sakshi ఆఫీస్పై TDP MLA Gadde Rammohan Rao భార్య గద్దె అనురాధ, గద్దె క్రాంతి, మంగళగిరి సాక్షి ఆఫీస్ మీద కంభంపాటి శిరీష, అనంతపురం సాక్షి కార్యాలయంపై టీడీపీ మహిళా విభాగానికి చెందిన స్వప్న, సంగం తేజస్విని, కడపలో బొజ్జ తిరుమలేసు, తిరుపతి రేణిగుంట కార్యాలయంపై Tirupati deputy mayor RC Munikrishna, TDP అధికార ప్రతినిధి కోడూరు బాలసుబ్రహ్మణ్యం, నెల్లూరులో టీడీపీ సిటీ అధ్యక్షురాలు రేవతి, ఏలూరులో టీడీపీ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు చింతల వెంకటరమణ తదితరుల పేర్లను చెప్పడం గమనార్హం. ఇదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పకనే చెప్పేశారు. తాను నోట్ చేస్తున్న పుస్తకం గురించి చెప్పక తప్పదు.